తెలంగాణ పదానికి పర్యాయ పదం ఉస్మానియా యూనివర్సిటీ అని cmrevanth reddy అన్నారు. ఓయూ విద్యార్థులు ఉద్యమిస్తేనే తెలంగాణ రాష్ట్ర సాధన సాకారమైందన్నారు. ఓయూలో cmrevanth reddy పర్యటించారు. యూనివర్సిటీలో హాస్టళ్లను ప్రారంభించారు. 2 గిరిజన హాస్టళ్లకు రేవంత్ శంకుస్థాపన చేశారు. ఎన్నో ఉద్యమాలు, పోరాటాలకు ఉస్మానియా వేదిక అన్నారు. తెలంగాణలో ఏ సమస్య వచ్చినా ఓయూలోనే చర్చ జరుగుతుందన్నారు. గత పాలనలో ఓయూ కళావిహీనంగా మారిందని విమర్శించారు. కుట్రపూరితంగా ఓయూను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారన్నారు.
1917లో ప్రారంభించబడ్డ ఉస్మానియా యూనివర్సిటీ, ఏ నిజాం సర్కార్ ఈ ఉస్మానియా యూనివర్సిటీని ప్రారంభించిండో 1935 వచ్చే సమయానికి నిజాం నవాబును పొగుడుతూ పాడడం కాదు, ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద నుంచి దేశ స్వతంత్రం కోసం పాడుతున్న వందే మాతరాన్ని పాడి వినిపించిన పివి నరసింహారావు గారు ఈ గడ్డ మీద నుంచే, ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే ధిక్కార స్వరాన్ని వినిపించిండు. 1938 సాయుధ రైతాంగ పోరాటానికి తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న ఎర్రజెండా మోసినోళ్ళు ఎందరో మంది ఆనాడు ఉద్యమ బాట పట్టినప్పుడు కూడా ఈ ఉస్మానియా యూనివర్సిటీ అండగా నిలబడి ఆనాటి పోరాటాల మీద ఈ గడ్డ మీద చర్చ జరిగింది. ఆ అంశమే కాదు, ఈ ఉస్మానియా యూనివర్సిటీకి ఒక గొప్ప చరిత్ర ఉన్నది. జాతీయ స్థాయిలో హోంమంత్రిగా పనిచేసిన శివరాజ్ పాటిల్ నుంచి మొదలు పెడితే దేశ రాజకీయాలనే శాసించి ప్రపంచ దేశాలతో పోటీ పడగలిగిన ఆర్థిక బలోపేతమైన దేశంగా తీర్చిదిద్దిన పివి నరసింహారావు గారు ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని. కేవలం ఉస్మానియా యూనివర్సిటీ చదువుకోవడానికి, ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించడానికి కాదు, ఈ తెలంగాణ సమాజమైన 4 కోట్ల ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య మాదిగా భావించి చదువుతో పాటు పోరాటాన్ని నేర్పిన ఉస్మానియా యూనివర్సిటీ ఈనాడు తెలంగాణ రాష్ట్ర సాధనలో రాజకీయ పార్టీలు, రాజకీయ నేతలు వైఫల్యం చెంది ఇక మా వల్ల కాదు అని కాడి కింద పడేసినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని విద్యార్థులు ఉద్యమ బాట పట్టిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కళ సాకారమైంది. ఇక్కడున్న ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఆనాడు పొలిటికల్ జేఏసీకి నాయకత్వం వహించి తెలంగాణ రాష్ట్ర కళను ఈరోజు మనం నిజం చేసుకున్నాం. ఆనాడు చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు. ప్రతి ప్రయత్నంలో ఒక రాజకీయ ప్రయోజనము, రాజకీయ ప్రయోజనంతో కూడుకున్న
జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ఆశా వర్కర్లు ధర్నాకు దిగారు. ఆశా వర్కర్ల ఆందోళనకు మాజీ మంత్రి హరీష్ రావు సంఘీభావం తెలిపారు. ఆశా వర్కర్ల సమస్యలను రేవంత్ రెడ్డి పట్టించుకోవడం లేదని హరీష్ రావు మండిపడ్డారు. ఆశా వర్కర్లకు 18,000 వేతనం ఎప్పుడు ఇస్తారని ప్రశ్నించారు హరీష్ రావు.
మీరేం గొంతమ్మ కోరిక కోరతలేరు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మమ్మల్ని గెలిపించండి, మీకు ఫిక్స్డ్ వేతనం ఇస్తాం, మీకు 18,000 రూపాయల వేతనం ఇస్తామని చెప్పి మాట ఇచ్చింది. నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారు. మరి మీరు ఏమడుగుతుండ్రు? ఏ మాట అయితే ఇచ్చిండ్రో గా మాట నెరవేర్చయ్యా రేవంత్ రెడ్డి అంటున్నాం. పోయినసారి మీరు కోటిలో మన డైరెక్టరేట్ దగ్గరికి వస్తే పోలీసులతో కొట్టించారు. ఆశా వర్కర్లను ఏ రకంగా కొట్టిండ్రో వీడియోలు రాష్ట్రం అంతా కూడా చూసింది. టైం ఇవ్వమని మంత్రి గారు అడిగిండ్రు, టైం ఇచ్చారు. టైం ఇచ్చి ఇలా ఇంకొక ఏడాది చూసి చూసి 2 ఏళ్ళు అయింది, అయ్యేపాయ, సగం పీరియడ్ అయ్యేపాయ. మరి ఇంకెప్పుడు పెంచుతావు? మంచి మాట కొద్దీ ఇస్తావా? మరి ఆశాలందరినీ పెద్ద ఎత్తున ఉద్యమానికి వెళ్ళమంటావా అని ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా. మరి నేను అడుగుతున్నా, నీకు ఏడికేలు వచ్చినాయి 50,000 కోట్లు? మరి పైసలు లేకపోతే 50-60 వేల కోట్లతో టెండర్లు ఏడికేలు పిలిచినావు రేవంత్ రెడ్డి? వాటికి మాత్రం పైసలు ఉన్నాయి. మా ఆశాలో, మా అంగన్వాడీలో, మా మధ్యాహ్న భోజన కార్మికులు గా పేదవాళ్ళని అడిగితే పైసలు లేవని మాట్లాడతావా? నీకు మనసు లేదు, నువ్వు మాట తప్పినవు, నీకు నిజాయితీ లేదు. మీరు
ఇక సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. సీఎం ఓయూకి వస్తున్నారని విద్యార్థులను అరెస్ట్ చేయడంపై మండిపడ్డారు. దమ్ముంటే పోలీసులు లేకుండా రేవంత్ ఓయూకు వెళ్లాలని సవాల్ విసిరారు. బీఆర్ఎస్ హయాంలో నియామకాలను తమ గొప్పగా చెప్పుకుంటున్నారని ధ్వజమెత్తారు. రేవంత్కు మాటలు ఎక్కువ, చేతలు తక్కువ అని సెటైర్లు వేశారు.
ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు. ఈయన ఉస్మానియా యూనివర్సిటీకి పోతే పరిస్థితి ఏంటంటే 3 రోజుల నుంచి పోరగాళ్ళు అరెస్ట్ చేశారు. రేవంత్ రెడ్డి వస్తాడని 3 రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ లో పెడతా ఉన్నారు. మొత్తం ఇనుప కంచెలు పెట్టిండ్రు, గజంకొక్క పోలీసుని పెట్టిండ్రు. ఇక దానికి ఈయన పోతాడట. నీ గొప్పతనం ఏంది నాయన? గజంకో పోలీసుని పెట్టి, ఇనుప కంచెలు పెట్టి, పిల్లల్ని అరెస్ట్ చేసి నువ్వేదో యూనివర్సిటీకి పోయి ఉద్ధరిస్తా అని మాట్లాడుతున్నావు. అది కూడా దేనికోసం పోతున్నావు? వెనకట మా సబితక్క పోయి కొబ్బరికాయ కొడితే ఆ బిల్డింగ్ తయారైతే దాని రిబ్బన్ కత్తిరీనికి పోతున్నావు నువ్వు. నువ్వు కొత్తగా ఇచ్చింది లేదు, కొత్తగా కట్టింది లేదు, కొత్తగా మంజూరు చేసింది లేదు. ఇక నేనేందో ఉస్మానియాకు ఏమో చేసింది అంటే నువ్వు చేసిందే ఉన్నది. బీఆర్ఎస్ కట్టిన దానికి రిబ్బన్ కత్తిరించుడు, కత్తెర జేబులో పెట్టుకొని తిరుగుతున్నావు నువ్వు. అంతకు మించి ఏమన్నా ఉన్నదా? ఏడు హైదరాబాద్ ఫ్లైఓవర్లన్నీ kcr కట్టి దానికి పోతాడు, రిబ్బన్ కత్తిరిస్తాడు. ఏడవైనా మన బీఆర్ఎస్ హయాంలో చేసినవి తప్ప కొత్తగా ఒక బిల్డింగ్ కట్టింది లేదు, ఓ దవాఖానా కట్టింది లేదు, ఓ బ్రిడ్జి కట్టింది లేదు, ఓ బిల్డింగ్ కట్టింది లేదు. ఇది అందరికి కూడా అర్థమైతేనే ఉన్నది. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు. ఈయన ఉస్మానియా యూనివర్సిటీకి పోతే పరిస్థితి ఏంటంటే 3 రోజుల నుంచి పోరగాళ్ళు అరెస్ట్ చేశారు. రేవంత్ రెడ్డి వస్తాడని 3 రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ లో పెడతా ఉన్నారు. మొత్తం ఇనుప కంచెలు పెట్టిండ్రు, గజంకొక్క పోలీసుని పెట్టిండ్రు. ఇక దానికి ఈయన పోతాడట. నీ గొప్పతనం ఏంది నాయన? గజంకో పోలీసుని పెట్టి, ఇనుప కంచెలు పెట్టి, పిల్లల్ని అరెస్ట్ చేసి నువ్వేదో యూనివర్సిటీకి పోయి ఉద్ధరిస్తా అని మాట్లాడుతున్నావు. అది కూడా దేనికోసం పోతున్నావు? వెనకట మా సబితక్క పోయి కొబ్బరికాయ కొడితే ఆ బిల్డింగ్ తయారైతే దాన్ని రిబ్బన్ కత్తిరీనికి పోతున్నావు నువ్వు. నువ్వు కొత్తగా ఇచ్చింది లేదు, కొత్తగా కట్టింది లేదు, కొత్తగా మంజూరు చేసింది లేదు. ఇక నేనేందో ఉస్మానియాకు ఏమో చేసింది అంటే నువ్వు చేసింది ఏమున్నది? బీఆర్ఎస్ కట్టిన దానికి రిబ్బన్ కత్తిరించుడు, కత్తెర జేబులో పెట్టుకొని తిరుగుతున్నావు నువ్వు. అంతకు మించి ఏమన్నా ఉన్నదా? ఏడు చూడు హైదరాబాద్ ఫ్లైఓవర్లన్నీ kcr కట్టి దానికి పోతాడు, రిబ్బన్ కత్తిరిస్తాడు. ఏడవైనా మన బీఆర్ఎస్ హయాంలో చేసి.
కాంగ్రెస్ హామీలపై బీజేపీ ఎందుకు మాట్లాడడం లేదని మాజీ మంత్రి కేటీఆర్ ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ లేనిపోని హామీలు ఇచ్చిందని, అబద్ధపు హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. కాంగ్రెస్ మాటలు నమ్మి ఆగం కావద్దని ముందే చెప్పానని గుర్తు చేశారు. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కాంగ్రెస్ మోసం చేసిందని భావిస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్పాలన్నారు.
తీసుకుంటే రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుంచి ఈ రోజు వరకు తీసుకుంటే ఏ సాయము చేయలేదు, ఏ న్యాయము చేయలేదు, కానీ గాయాలు మాత్రం చాలా చేసింది. ఒకటి కాదు, రెండు కాదు. మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే 11 ఏళ్లుగా ఏం జరిగింది తెలంగాణకు భారతీయ జనతా పార్టీ వల్ల అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో నష్టాలు చేసింది బీజేపీ. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో రాగానే తీసుకున్న మొట్టమొదటి నిర్ణయాల్లో ఒకటి మన హైదరాబాద్ లో ఉన్న ఐటీఐఆర్ ను, అంతకంటే ముందున్న యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన ఐటీఐఆర్ అనే ప్రపోజల్ ను రద్దు చేసి పారేసింది. అదే ఐటీఐఆర్ కనుక ఆనాడు సంకల్పించిన విధంగా అయ్యింటే ఈరోజు మన ఎదుగుదల ఎట్లాగూ గొప్పగా ఉంది ఐటీలో, కానీ దానికి ఇంకింత కొంత ఊతమిచ్చి మరొక లక్ష, లక్షన్నర మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటుండే. కానీ దాన్ని బొందబెట్టింది, యువకుల కళ్ళల్లో మట్టి కొట్టింది, వాళ్ళ ఆశలకు గండి కొట్టింది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ, ముఖ్యంగా మోడీ గారి నాయకత్వం. ఐటీఐఆర్ ఒక్కటే రద్దు చేయలేదు, నేషనల్ డిఫెన్స్ కారిడార్ ఆర్సీఐ కావచ్చు, డిఆర్డిఎల్ కావచ్చు, డిఆర్డిఓ కావచ్చు, అట్లాంటి ఎన్నో పరిశ్రమల వల్ల హైదరాబాద్లో దాదాపు 1000 పైచిలకు రక్షణ రంగానికి సంబంధించిన పరిశ్రమలు కూడా తర్వాత తర్వాత ప్రైవేట్ రంగంలో కూడా వచ్చినాయి. అందుకే మనం అడిగినాం కేంద్ర ప్రభుత్వాన్ని, హైదరాబాద్కి బెంగళూరుకి ఒక రక్షణ కారిడార్ ఇవ్వండి, నేషనల్ డిఫెన్స్ కారిడార్ ఇవ్వండి. ఇచ్చినట్టయితే మా రంగారెడ్డి జిల్లాలో, మా మహబూబ్ నగర్లో, అట్లాగే కిందికి కర్నూలు, అనంతపూర్లో కూడా మరి చాలా ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతంలో పిల్లలకి లక్షల ఉద్యోగాలు వస్తాయంటే నిజానికి అన్ని అనువుగా ఉన్నా, ఇక్కడ నిజానికి అన్ని వసతులున్నా, ఇక్కడ మంచి టాలెంటెడ్ పిల్లలున్నా దానికి కూడా గండి కొట్టి దాన్ని తీసుకొని పోయి ఉత్తరప్రదేశ్లో పెట్టుకున్నారు. ఐటీఐఆర్ రద్దు చేసి.
తెలంగాణ కాంగ్రెస్ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారాయి. ఈ వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎక్స్ వేదికగా స్పందించారు. ఆయన తన ట్వీట్లో, నేడు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సిగ్గు లేకుండా రాముణ్ణి బీజేపీ సభ్యుడిగా చూస్తూ ఎగతాళి చేస్తోంది. దశాబ్దాలుగా కాంగ్రెస్ రామ మందిర ద్వారాలకు తాళం వేసిందని, కానీ బీజేపీ ప్రభుత్వం మాత్రం వాటిని తెరిచిందని గుర్తు చేశారు. ప్రజల విశ్వాసాన్ని అపహాస్యం చేయడం కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉందని, శ్రీరాముడు భారత్ డిఎన్ఏలో ఉన్నాడని, బీజేపీ ఎప్పుడూ ఆ శ్రీరాముడిని గౌరవిస్తుంటే ప్రతిపక్ష కాంగ్రెస్ మాత్రం రాముణ్ణి ఎగతాళి చేస్తోందని బండి సంజయ్ విమర్శించారు.
డిప్యూటీ సీఎంతో Hyderabad MP Asaduddin Owaisi, Malakpet MLA Ahmed bin Abdullah Balala సమావేశమయ్యారు. కేబుల్ ఆపరేటర్లు, ఇంటర్నెట్ ప్రొవైడర్లకు సమయం కేటాయించి వైర్లు సక్రమంగా అమర్చేందుకు అవకాశం కల్పించాలని డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఇక నియోజకవర్గ అభివృద్ధి పనులపై కూడా ఈ భేటీలో చర్చ జరిగింది.
मेरा रिक्वेस्ट है, नहीं नहीं, सही है सर, आपको भी नहीं सर, जहाँ पे उनको रखना है रख लेते हैं, वो आपसे रिक्वेस्ट करने का सर प्लीज़, क्योंकि ऐसे क्या हो रहा साहब, इन इतने सर उसमें क्या है सर, इसमें हाउस वाइफ परेशान है, स्टूडेंट परेशान है, बच्चे परेशान है। अच्छा, 5G connection क्या टावर से निकल के जाता सर उसमें, वो भी नहीं आ रहा। बहुत ट्रेडर्स परेशान है अपने ये।
వికారాబాద్ జిల్లా కేంద్రంలో పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పర్యటించారు. అనంతగిరిలో హరిత రిసార్ట్స్ అలాగే అనంతగిరి వ్యూ టవర్ ప్రాంతాన్ని ప్రత్యేకంగా సందర్శించారు. హరిత రిసార్ట్స్ను పైలట్ ప్రాజెక్టుగా వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్కి అప్పగించినట్లు తెలిపారు. అయితే ప్రైవేట్ రిసార్ట్స్ అందించే సౌకర్యాలకు ఏమాత్రం తగ్గకుండా హరిత రిసార్ట్స్ను ఆధునిక సౌకర్యాలతో అభివృద్ధి చేయాలని మంత్రి స్పష్టం చేశారు.
నిరుద్యోగ కొంత యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించడానికి ఏమేమి మార్గాలు ఇక్కడ ఏమేమి చేయవచ్చు అనే దానిపైన స్టడీ చేయడానికి వచ్చినాం. నాతో పాటుగా కలెక్టర్ గారు, ఇతర అధికారులు ఉన్నారు. చూడడం జరిగింది. మొదటి నిర్ణయం ఏంటంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ హరిత హోటల్ను పైలట్ ప్రాజెక్ట్ కింద కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. టోటల్ హరిత హోటల్ రూమ్స్ అన్నీ కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తుంది. ఎందుకంటే కలెక్టర్ గారు ఉండేది ఇక్కడే. హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి సూపర్వైజ్ చేయాలంటే దానికంటే ఇక్కడ ఉన్న ఎట్లా ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు కాబట్టి ఇక్కడే ఉంటారు కాబట్టి, సో వాళ్లకు పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ హరిత హోటల్ను హ్యాండ్ ఓవర్ చేసి ఆన్ పార్ విత్, అంటే వచ్చేటువంటి టూరిస్టులకు మంచి ఆహారం కావచ్చు, నీట్నెస్ కావచ్చు, క్లీన్నెస్ కావచ్చు, రూమ్స్ కావచ్చు చేస్తూ, సేమ్ టైం ప్రైవేట్ రంగంలో ఎటువంటి ఏ విధంగా అయితే ఆదాయాలు వస్తూ ఉంటాయో అట్లాగే టూరిజం డిపార్ట్మెంట్ కూడా అదే ప్రకారం ఆదాయం రావడం కోసం కొంత ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించడం కోసం పైలట్ ప్రాజెక్ట్ కింద.
తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు cmrevanth reddy ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఈ క్రమంలో కాంగ్రెస్ నేత, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వితో సమావేశమయ్యారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్లారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ల అమలుకు న్యాయపరంగా ఎటువంటి చిక్కులు లేకుండా చూసేందుకు సలహాలు తీసుకోవడానికి ఢిల్లీకి వచ్చినట్లు మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి, సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్విని కలిసి న్యాయ సలహాలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు మంగళవారం ఢిల్లీ పర్యటన ముగించుకుని బీహార్కు వెళ్తారు. పంటలకు సరైన సమయంలో యూరియా లేకపోతే దిగుబడి ఎలా వస్తుందంటూ రైతులు ఆందోళనకు దిగారు. వెంటనే ప్రభుత్వం యూరియా సరఫరా చేయాలంటూ డిమాండ్ చేస్తూ రాస్తారోకో నిర్వహించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని రైతు వేదిక ఎదుట గల ప్రధాన రహదారి వెంట రైతులు బైఠాయించారు. యూరియా రాకపోవడంతో రైతులు ఆగ్రహానికి గురై సుమారు గంటకు పైగా రాస్తారోకో చేయడంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి.
వచ్చిన నుంచి 2 సంవత్సరాల పోతే రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. కరెంటు విషయంలో కానీ, రైతుల కొరత, యూరియా కొరత కానీ అన్ని. ఇవాళ రైతు బతుకు రోడ్డు మీద పడ్డది. రైతును ఆదుకునే ప్రభుత్వాలు లేవు. రైతు ఏడితే రాజ్యం ముందు పడది. జై జవాన్ జై కిసాన్. రైతులకు వెంటనే విడుదల చేయాలని యూరియా బస్తాలు మస్తు రైతు దుఃఖంలో ఉన్నాడు. ఇప్పుడు పంట పోయి కాలము పరిస్థితి ఈ 2 ఏళ్ల కూడా మొత్తం దీవా దిశలో పడ్డారు రైతులు. రైతులను ఆదుకోవాలి, వెంటనే యూరియా విడుదల చేయాలని రైతుల డిమాండ్. జై జవాన్ జై కిసాన్.
ఇక రైతులకు సకాలంలో యూరియా అందించాలని ఎమ్మెల్యే హరీష్ బాబు డిమాండ్ చేశారు. కొమురం భీం జిల్లాలో ఉద్రిక్తత నెలకొంది. కాగజ్నగర్లో యూరియా కోసం రైతులతో కలిసి సిర్పూర్ ఎమ్మెల్యే హరీష్ బాబు ధర్నాకు దిగారు. దీంతో ఎమ్మెల్యేను పోలీసులు అరెస్ట్ చేశారు. కాగజ్నగర్ పట్టణంలోని మార్కెట్ కమిటీ ఎదురుగా భట్పల్లి చౌరస్తా వద్ద యూరియా కోసం ఎమ్మెల్యే, రైతులు రోడ్డుపై రాస్తారోకో చేశారు. దీంతో భారీగా ట్రాఫిక్ స్తంభించింది. ఈ సందర్భంగా రైతులకు యూరియా సకాలంలో అందించాలని ఎమ్మెల్యే హరీష్ బాబు డిమాండ్ చేశారు.
266 రూపాయలకు దొరికే యూరియా బస్తా బయట బ్లాక్ మార్కెట్లో 600 రూపాయలకు ఎట్లా దొరుకుతుంది అనేది ఈ అగ్రికల్చర్ ఆఫీసర్లు, ఈ ప్రభుత్వ అధికారులు మాకు చెప్పి తీరాలి. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే, ఈ సంవత్సరం కృత్రిమంగా కొరత సృష్టించి ప్రభుత్వ అధికారులు, సొసైటీ డైరెక్టర్లు, సొసైటీ చైర్మన్లు అందరూ కూడబలుకొని బ్లాక్ మార్కెటింగ్ చేయడంతో సమస్య జటిలమైంది. కాబట్టి నేను ఒక్కటే కోరుతున్నా, ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఇక్కడి నుంచి లేచేది లేదు. ఎన్ని రోజులైనా ఇక్కడనే కూర్చుందాం, అవునా? మొత్తం ఇవాళ ఇక్కడ ఉన్న 500 మంది రైతులు ఎవరైతే పడిగాపులు కాస్తారో, ఎవరైతే చెప్పులు లైన్లో పెట్టి నిల్చున్నారో వాళ్ళు రాత్రనక పగలనక తిండి ఆహారం అంతా మానేసి ఏదైతే రోడ్డు మీద కూర్చున్నారో అందరికీ యూరియా సరఫరా చేసే వరకు మేము ఇక్కడి నుంచి లేచేది లేదని మీకు అందరికీ తెలియజేస్తున్నా. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ కేంద్ర ప్రభుత్వం 2600 రూపాయల బస్తా మీద 2350 రూపాయలు సబ్సిడీ ఇస్తే, ఆ సబ్సిడీ ఈ పక్కన పెట్టి ఇవాళ మొత్తం 266 రూపాయలకు అమ్మాల్సిన బస్తాను బయట అమ్ముతా ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభమైంది. విజయవాడలో లబ్ధిదారులకు మంత్రి నాదెండ్ల మనోహర్ కార్డులు పంపిణీ చేశారు. పండగ వాతావరణంలో స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరుగుతోందని నాదెండ్ల అన్నారు. మొదటి విడతలో 6 జిల్లాల్లో కార్డులు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. మొత్తం 1,45,00,000 స్మార్ట్ కార్డులను అందజేయబోతున్నట్లు వెల్లడించారు.
9 జిల్లాల్లో ఈ రోజున ప్రత్యేకంగా ఎన్టీఆర్ జిల్లాలో పెనమలూరు నియోజకవర్గంలో ఈ అవకాశం దొరకడం అనేది మీ అందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. ఈ స్మార్ట్ రైస్ కార్డుల ద్వారా అందులో QR code పొందుపరిచాం కాబట్టి ఆ టెక్నాలజీ ద్వారా అనుక్షణం ఎప్పుడైతే ఒక ట్రాన్సాక్షన్ జరుగుతుందో, లబ్ధిదారులు ఎవరైతే వెళ్ళి ఆ షాపుల దగ్గర సరుకులు తీసుకుంటారో ఇమీడియట్ గా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, మాకు కేంద్ర కార్యాలయంలో కూడా ఆ సమాచారం అందే విధంగా ఆ టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నాం. దాదాపు 5,71,000 మందికి ఎన్టీఆర్ జిల్లాలో మనం ఈ రోజున ఈ స్మార్ట్ కార్డు పంపిణీ చేయబోతున్నాం. అందులో భాగంగా పెనమలూరులో దాదాపు 92,000 మందికి ఇంటింటికి ప్రచారం చేస్తూ వాళ్ళకి ఈ కార్డులు పంపిణీ గ్రామ సచివాలయం, వార్డు సచివాలయ సిబ్బందిని కూడా నేను అభినందిస్తున్నా ఈ సందర్భంగా. ఆ డిపార్ట్మెంట్ కూడా ఎప్పుడైతే మా కమిషనర్ గారు సౌరభ్ గారు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా అన్ని ప్రాంతాల్లో మనం తీసుకెళ్లాలనే భావనతోటి, ఎందుకంటే ఇంత భారీ ఎక్సర్సైజ్ భారతదేశంలో ఇక్కడ జరగలేదు. 1,46,00,000 గృహాలకి, అంటే మన రాష్ట్రంలో 4,42,00,000 మందికి ఈ స్మార్ట్ రైస్ కార్డులు రాబోయే 15 రోజుల్లో అందించే ఒక ప్రణాళికని ఎక్కడా ఇబ్బంది కలగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఏ మాత్రం కూడా.
తిరుపతి తుడా కార్యాలయంలో తుడా నగరపాలక సంస్థ అధికారులతో మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. కార్పొరేషన్కు సంబంధించిన పెండింగ్ పనులపై అధికారులతో రివ్యూ చేశారు. ఏపీలోని 123 మున్సిపాలిటీల్లో ప్రజలకు అవసరమైన సదుపాయాలను కల్పిస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వం 2.2 అమృత్ స్కీమ్ పథకం కింద రాబోయే 3 ఏళ్లలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీటిని అందిస్తామన్నారు మంత్రి నారాయణ. ఏపీలోని 6 కేంద్రాల్లో వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. తిరుపతిని మెగాసిటీగా మార్చే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు.
రాష్ట్రంలో 123 మున్సిపాలిటీస్ ఉంటే 123 మున్సిపాలిటీస్లో ఉన్న అక్కడ ఉన్న మున్సిపాలిటీస్ కావచ్చు, అథారిటీస్ కావచ్చు, అర్బన్ అథారిటీస్ అందరికి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ప్రజలకు అవసరమైన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కంప్లీట్ చేయాలి. డ్రింకింగ్ వాటర్ హై ప్రయారిటీ, దానికి అమృత 2.2 స్కీమ్ వచ్చింది కేంద్ర ప్రభుత్వం. త్వరలో టెండర్స్ ఫైనలైజ్ చేస్తున్నాం. దాని ద్వారా ప్రతి ఇంటికి రాబోయే 3 సంవత్సరాల్లో ట్యాప్ కనెక్షన్ ఇస్తాం. స్వచ్ఛమైన వాటర్, సర్ఫేస్ డ్రాయింగ్ వాటర్, అది భూమిలో నుంచి బోరేస్ కాదు, అది అమృత్ 2.0 కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, మున్సిపాలిటీస్ ముగ్గురు యొక్క ఫండ్స్తో అది చేస్తూ రాబోయే 3 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వబోతున్నాం. ఈ అమృత స్కీము ఇప్పుడు కాదు, గత ప్రభుత్వంలో ఎప్పుడో కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే స్టేట్ మ్యాచింగ్ ఇవ్వక అది ఆగిపోయింది. 8,500 కోట్ల రూపాయలు, అది అంతా ఇంత కాదు. నిజంగా 8,500.
ఏపీలో దివ్యాంగుల పెన్షన్లను అడ్డగోలుగా తొలగిస్తున్నారంటూ కూటమి ప్రభుత్వంపై వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి మండిపడ్డారు. లక్షకు పైగా పెన్షన్లు రద్దు చేసి ప్రభుత్వం తన కర్కశత్వాన్ని చాటుకుందని ఆయన ఆరోపించారు. తొలగించిన పెన్షన్లను తక్షణమే పునరుద్ధరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని ఆయన హెచ్చరించారు.
రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా ఎప్పుడైనా ఇంత పెద్ద సంఖ్యలో దివ్యాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లు కోత విధిస్తున్నటువంటి పరిస్థితులు ఎప్పుడైనా విన్నామా? ప్రభుత్వానికి మానవత్వం లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు?
ఈ రోజున మీరు పెన్షన్లకు సంబంధించినటువంటి నోటీసులు జారీ చేయబడినటువంటి వారిలో అనేక మంది బలవన్ మరణాలకి పాల్పడుతూ ఉన్నారు ఒక పక్క, మరో పక్క ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేను సూటిగా చెప్పదలుచుకున్న, ఈ రాష్ట్రంలో ఏ ఒక్క దివ్యాంగుడు మరణించినా కూడా ఆ మరణం ప్రభుత్వం చేసినటువంటి హత్యలుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇవి ఖచ్చితంగా ప్రభుత్వ హత్యలే. ఇవాళ మీరు కొత్తగా దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవాళ కొత్తగా మీరు ప్రభుత్వం పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి కాదే. అనేక ప్రభుత్వాలు పరిపాలన చేశాయి. ఈ రాష్ట్రంలో కానీ, ఉమ్మడి రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ ఎక్కడైనా ఎప్పుడైనా ఇంత పెద్ద సంఖ్యలో దివ్యాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లు కోత విధిస్తున్నటువంటి పరిస్థితి.
మల్నాడు రెస్టారెంట్ డ్రగ్స్ కేసులో కీలక పురోగతి సాధించారు అధికారులు. మరో నలుగురిని అరెస్ట్ చేశారు. అమెరికా నుంచి రిటర్న్ వచ్చిన నీలిమతో పాటు మరో ముగ్గురిని అధికారులు అదుపులోకి తీసుకున్నారు. కుటుంబ సమస్యల కారణంగా నీలిమ డ్రగ్స్కి అలవాటైంది. రాజమండ్రి డిప్యూటీ ఎంఆర్ఓ మణిదీప్ను ఈగల్ టీం అరెస్ట్ చేశారు. మల్నాడు రెస్టారెంట్స్ డ్రగ్స్ కేసులో విక్రమ్ కీలకంగా ఉన్నాడు. విక్రమ్, ధర్మతేజ కలిసి డ్రగ్స్ విక్రయాలు జరిపారు. బెంగళూరు నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి సేవిస్తుండగా ఈగల్ టీం పట్టుకుంది. గచ్చిబౌలిలోని సర్వీస్ అపార్ట్మెంట్స్లో డ్రగ్స్ తీసుకుంటూ ఉండగా అధికారులు పట్టుకున్నారు. కొండాపూర్ సర్వీస్ అపార్ట్మెంట్స్లో రేవ్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. ఈ పార్టీ నిర్వహిస్తున్న ఆరుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాహుల్ అనే వ్యక్తి బెంగళూరులో నుంచి డ్రగ్స్ సప్లై చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. గోవా, రాజమండ్రి నుంచి వచ్చి రేవ్ పార్టీలు చేసుకుంటున్నారు. మేడిపల్లి స్వాతి హత్య కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. స్వాతి డెడ్ బాడీని ముక్కలు చేసి చేతులు కాళ్లను కవర్లో పెట్టి మూసీలో పడేశాడు భర్త మహేందర్ రెడ్డి. మూసీలో ఎంత గాలించినా దొరకని స్వాతి చేతులు కాళ్లు 10 కిలోమీటర్ల వరకు గాలించినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. మూసీ ప్రవాహం ఎక్కువగా ఉండడంతో శరీర భాగాలు కొట్టుకుపోయాయి. గాంధీ మార్చురీలోనే స్వాతి మొండె ఉంది. పూర్తి శరీర భాగాలతోనే స్వాతి మృతదేహాన్ని అప్పగించాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే మృతదేహాన్ని తీసుకెళ్లమన్నారు. మరోవైపు వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడలో స్వాతి బంధువులు ఆందోళనకు దిగారు. మహేందర్ రెడ్డి ఇంటి ముందు ధర్నాకు దిగారు. వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడలో స్వాతి తల్లి స్వరూప సంచలన వ్యాఖ్యలు చేశారు. తన కూతుర్ని చంపినట్టే తన అల్లుండి కూడా చంపాలన్నారు. అప్పుడే మాకు మనశ్శాంతి దొరుకుతుందన్నారు. లేకపోతే తమ కుటుంబానికి మళ్లీ ప్రమాదం ఉంటుందని తల్లి స్వరూప ఆందోళన వ్యక్తం చేశారు. తన కూతుర్ని నరికినట్టుగానే అతను కూడా ముక్కలు ముక్కలుగా నరికి చంపాలని డిమాండ్ చేశారు. మహేందర్ రెడ్డితో పాటు వారి కుటుంబ సభ్యులు వస్తేనే అంత్యక్రియలు జరిపిస్తామని, లేకుంటే చేయమని చెప్పారు. అయితే ఈ పరిస్థితుల్లో స్వాతి ఇంటి ముందు భారీగా పోలీసు బలగాలు మోహరించాయి.
పిల్లలు ఇందరితో బొర్రుతున్నది. కాలు చేతులు ఏడ నిలబడతాయి, నడుములు ఏడ నిలబడతాయి పిల్లకు. ఎవరు?
ఏం చెప్పిండో తెలియదు. మా అక్క అప్పటికి ఇక చాలా ఏడ్చి వెళ్ళిపోయి హాస్పిటల్ ఉంది ఒక 4 డేస్. మళ్ళీ తనే తొలుకొచ్చి ఉంచిండు. ఇక అట్లా చేసిండు. చాలాసార్లు ఆమెను మస్తు కొట్టిండు సార్, మస్తు హింసించిండు. ఆమె ఎంత కొట్టినా ఎంత చేసినా ఏదో మీది మాటలకు ప్రేమ అయితే చూపించిండు. ఇక నమ్మించిండు, ఇక మోసం చేసిండు. కానీ ఇప్పుడు ఆమె ఎట్లా చంపిండో అట్లా ఆ డెడ్ బాడీ తీసుకొని రావాలి, లేదంటే ఉరి శిక్ష వేపియాలి. మీరే వేయాలి ఏదన్నా ఒకటి. మేమైతే బతకము. మా డాడీ కూడా ఆటో డ్రైవింగ్ చేస్తాడు. మా డాడీ పైన ఇంకా చాలా కక్ష, ఎక్కడి నుంచి వచ్చి ఎప్పుడు వచ్చి చంపేది తెలియదు. చాలా సైకో సార్, అది ఎప్పుడు చంపేది తెలియదు. మా డాడీ లేకపోతే మేమైతే ఎట్లయినా ఉండం. నేనైతే మా అక్క చచ్చిపోయింది సార్, నేను బతక అని ఉరి శిక్ష వేపిస్తేనే ఏదో.
బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు పడుతున్నాయి. శ్రీకాకుళం, ఉమ్మడి విశాఖ, ఉమ్మడి విజయనగరం, కాకినాడ జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. ఉత్తరాంధ్ర తీరంలో బలమైన ఎదురుగాలులు వీస్తున్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. operation sindoor థీమ్తో ఏర్పాటు చేసిన గణనాథుడు ఎంతో ఆకర్షిస్తున్నాడు. హైదరాబాద్ పాతబస్తీ లలితాబాగ్ డివిజన్లోని Mallikarjuna Nagar youth welfare association ఆధ్వర్యంలో విఘ్నేశ్వర సాయిధామంలో ఈ గణనాథుని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సాయిబాబా దేవాలయం ట్రెజరర్ శ్రీకాంత్, కోశాధికారి సుశీల్ మీడియాతో మాట్లాడారు. భారతదేశ సైనికులు తమ ప్రాణాలను లెక్క చేయకుండా దేశ ప్రగతిని ముందుకు ఎలా తీసుకువెళ్తున్నారో గణనాథుడి రూపాల్లో operation sindoor దృశ్యాలు ఏర్పాటు చేశామని తెలిపారు. దీనికి దాదాపు 15 లక్షల రూపాయల వరకు ఖర్చు అయిందని తెలిపారు. గణనాథుడిని దర్శించుకుని వచ్చే పాతబస్తీ భక్తులకు వీడియో రూపంలో operation sindoor గురించి తెలుపుతున్నామని చెప్పారు.
నా పేరు శ్రీకాంత్ అండి. Mallikarjuna Swaminagar youth welfare association, Lalithabagh, Uppuguda, Hyderabad, Telangana. Operation Sindoor వినాయకుడిని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, రీసెంట్గా జరిగిన పహల్గామ్ అటాక్ని ఉద్దేశించి మహిళా శక్తిని ఇంకా చూపించే విధంగా, ఇంకా గొప్పగా తెలిసే విధంగా అందరికీ తెలియాలన్నట్టుగా operation sindoor తెలుసు మన థీమ్లో పెట్టడం జరిగినది. పహల్గామ్ అటాక్లో తీవ్రవాదులు మన మహిళలని ఎంతో విచక్షణంగా మాట్లాడుతూ, వాళ్ళ భర్తలని చంపేస్తూ, వాళ్ళ మతాన్ని అడిగి.
అగ్రరాజ్యం అమెరికాకు భారత్ ధీటుగా సమాధానం చెప్తోంది. ఆంక్షలకు భయపడేది లేదని తేల్చి చెప్తోంది. రష్యా చమురు కొనుగోలు చేస్తోందన్న కారణంతో భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అదనపు టారిఫ్లు విధించాడు. ఈ వ్యవహారంపై పశ్చిమ దేశాల విమర్శలను ఢిల్లీ ఎప్పటికప్పుడు తిప్పికొడుతూనే ఉంది. తాజాగా రష్యా భారత రాయబారి వినయ్ కుమార్ దీనిపై స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశ ప్రయోజనాలకు అనుగుణంగా ఎక్కడ బెస్ట్ డీల్ ఉంటే అక్కడి నుంచే భారత్ చమురు కొనుగోలు చేస్తుందని పునరుద్ఘాటించారు. రష్యా అధికారిక మీడియా సంస్థ టాస్క్ ఇచ్చిన ఇంటర్వ్యూలో వినయ్ కుమార్ ఈ అంశం గురించి ప్రస్తావించారు. దేశీయ స్టాక్ మార్కెట్లో లాభాల్లో ముగిశాయి. ముఖ్యంగా IT రంగ షేర్లలో వెల్లువెత్తిన కొనుగోళ్ల మద్దతుతో సూచీలు రోజంతా సానుకూలంగా కదలాడాయి. ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ 329 పాయింట్లు లాభపడి 81,635 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 97 పాయింట్లు పెరిగి 24,967.75 వద్ద ముగిసింది. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి.